బోధన్ పట్టణంలోని వీక్లీ మార్కెట్ అంగడి బజార్ రహదారిపై కూరగాయలు, మాంసం అమ్మే వ్యాపారులు రహదారిని ఆక్రమించుకుని విక్రయాలు జరుపుతుండడం, రహదారి పై నుండి వెళ్లే స్థానికులు ఇబ్బందులు పడుతున్నారని సబ్ కలెక్టర్ వికాస్ మహతోకు గురువారము సోషల్ వర్కర్ నాగళ్ల హనుమంతరావు వినతి పత్రం అందజేశారు. రాధాకృష్ణన్ పాల్గొన్నారు.
ఉమ్,
ఆ మటన్ మార్కెట్ వాళ్ళు కానీ, వెజిటబుల్ మార్కెట్ వాళ్ళు కానీ వాళ్ళ వాళ్ళ ఓన్ ప్లేస్లో కూర్చోవట్లేదు.
ఉమ్, ఓకే.
ఇప్పుడు అవి మొత్తం కూడా డిమాలిష్ అవుతున్నాయి సార్.
అదైతే వేస్ట్ అయిపోతుంది.
ఉమ్,
గవర్నమెంట్ ఇచ్చినటువంటి షెల్టర్స్ ఏవైతున్నాయో అవి ఇప్పుడు ఉపయోగం లేకుండా అయిపోతుంది.
ఉమ్, ఉమ్. గోశాల రోడ్.
ఉమ్.
ఠీక్, నేను మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడాను, మాట్లాడుతున్నాను.
ఉమ్.
మీరు మున్సిపల్ కమిషనర్ గారితో కూడా కలిసారా?
ఓకే.
ఠీక్. నేను కూడా.
సరే సార్.
బోధన్ గోశాల రోడ్డు ప్రాంతంలో ఈ కూరగాయలు అమ్మేటువంటి వాళ్ళు రోడ్డు మొత్తాన్ని కూడా ఆక్రమించుకొని కనీసం వెహికల్స్ కూడా దారి ఇవ్వకుండా, ఆ పోయేటువంటి స్టూడెంట్స్కి దారి ఇవ్వకుండా, స్కూళ్ళు ఉన్నాయి రెండు స్కూళ్ళు, ఆ స్కూళ్ళకి మధ్యాహ్నం పూట భోజనం తీసుకొచ్చేటువంటి తల్లిదండ్రులకు కానీ వీళ్ళందరికీ కూడా ఇబ్బంది పెట్టడం. మటన్ మార్కెట్ వాళ్ళైతే వాళ్ళకి కేటాయించిన ప్లేసులో నుంచి బయటకు వచ్చేసి టోటల్ రోడ్డు మీద మటన్ అమ్మడం. గతంలో అనేక సార్లు మున్సిపాలిటీ వాళ్ళకి వినతి పత్రాలు ఇచ్చినా కూడా, పోలీసు వాళ్ళకి వినతి పత్రాలు ఇచ్చినా కూడా దీని మీద ఎటువంటి చర్య తీసుకోకపోవడం వల్ల ఇక తప్పనిసరి పరిస్థితుల్లో సబ్ కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇవ్వటం జరిగింది. ఇప్పుడైనా కానీ ఇది దీని మీద సబ్ కలెక్టర్ గారు కానీ మరి సంబంధిత అధికారులు కానీ తక్షణమే స్పందించి చర్య తీసుకుంటే బాగుంటుంది. లేకుంటే ఒక రోడ్డు మొత్తం కూడా పనికిరాని విధంగా అయిపోతుంది. మొత్తం వెజిటబుల్స్ మటన్ మార్కెట్ కింద ఒక రోడ్డు అయిపోతుంది.
యాక్సిడెంట్.
ఆ రోడ్లో ఉన్నటువంటి షాపులు వాళ్ళు కూడా మొత్తుకుంటున్నారు. అదేవిధంగా యాక్సిడెంట్స్ కూడా అవుతూ ఉన్నాయి. ఇక ఆ రోడ్డు నుండేటువంటి ఫ్యామిలీసు వాళ్ళకైతే రాకపోకలకి చాలా ఇబ్బందికరంగా తయారైంది. ఈ పరిస్థితిని కొంచెం గమనించి మరి మిత్రులందరూ కూడా దీని మీద ఫోకస్ చేసి దీన్ని పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.